డీసీపల్లి పొగాకు వేలం కేంద్రం సూపరింటెండెంట్ రాజశేఖర్ ఆధ్వర్యంలో ఆత్మకూరు మండలం వెంకట్రావుపల్లి గ్రామంలో పొగాకు పంటపై రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పొగాకు పంటను ఏ విధంగా పండించాలో రైతులకు అవగాహన కల్పించి ఏ విధంగా పండిస్తే మంచి గ్రేడ్ పొగాకు వస్తుందో రైతులకు వివరించారు. అంతేకాక డీసీపల్లి వేలం కేంద్రం పరిధిలో సుమారు 5600 హెక్టార్లకు అనుమతించామని తెలిపారు.
ప్రస్తుతం ఉన్న దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, అన్ని బాగున్నాయి. కాకపోతే పచ్చ పురుగు పోవట్లేదు అంటున్నారు. అలాంటి ప్రాబ్లం ఉంటే ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. అలాగే ఈ కార్యక్రమాన్ని అసలు నాకు యాక్చువల్గా మూడో సంవత్సరం అది కట్ అయినప్పుడు మళ్ళీ తగ్గిపోతుంది. మన బీసీ
లేదు, వచ్చేదానికి అవకాశం. అందువల్ల రైతులు ఒక పొగాకు పంట మీద ఆధారపడకుండా ఇతర పంటల మీద కూడా మనం అలవాటు చేసుకోవడానికి క్రమేణా అటు కూడా
లోపల జనవరి 15 లోపల ప్లాంటేషన్ మొత్తం కంప్లీట్ చేయాలి. ఎట్లాగైనా క్వాలిటీ పండించాలి. అలాగే ఈ సంవత్సరం మాత్రం మీరు
సారు కూడా దీని తర్వాత ఎక్కువ ఇంకొక.
ఈరోజు వెంకట్రావుపల్లి గ్రామంలో మన రైతులందరూ ఆధ్వర్యంలో పొగాకు పైన మీటింగ్ ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా రైతులకి ఈ సంవత్సరం మొత్తం ప్రపంచవ్యాప్తంగా పొగాకు పంట ఏ విధంగా ఉంది, మన దేశంలో ఎలాగో ఏ విధంగా పండిస్తున్నారు అని వివరంగా చెప్పడం జరిగింది. అలాగే ఈ సంవత్సరానికి గాను 2024-25 పంట కాలానికి గాను మన పొగాకు బోర్డు ఒక బ్యారన్కి 4275 కేజీలు పండించడానికి అనుమతి ఇచ్చింది. అలాగే 8.5 ఎకరాకి అనుమతి ఇవ్వటం జరిగింది. ఇంతవరకు డీసీపల్లి వేలం కేంద్రం పరిధిలో దాదాపు 5600 హెక్టార్లు ఇంతవరకు వేయటం జరిగింది. మనం అనుమతి ఇచ్చింది 5750 హెక్టార్లు ఇంతవరకు అనుమతి ఇచ్చాము. అలాగే ఇంకా మిగిలింది కూడా వేస్తూ ఉన్నారు. అలాగే గత 3 సంవత్సరాలు అనుభవంలో చూసుకొని రైతులకు వచ్చిన ప్రాఫిట్స్ ఆధారంగా ఈ సంవత్సరం కూడా పొగాకు పైన ఎక్కువ మంది రైతులు ఎక్కువ పొగాకు పంట సాగు చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ రైతులకు మేము చెప్పేది ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా పొగాకు సాగు పెరగటం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా పొగాకు పంట పెరుగుతుంది. కాబట్టి మనం పొగాకు పంట తగ్గించుకొని వేరే పంటలు వేసుకోవాలని పొగాకు బోర్డు తరఫున తెలియజేస్తున్నాము. అలాగే పొగాకు ఏదైతే పండిస్తున్నామో గత సంవత్సరంలో లాగా కాకుండా ఈ సంవత్సరం కొంచెం మంచి క్వాలిటీ పొగాకు పండిస్తే మనకి ఎలాంటి రైతులకి ఈ సంవత్సరం కూడా మంచి లాభాలు ఉంటాయి. అలా కాకుండా క్వాలిటీ లేకుండా ఎరువులు అధికంగా వేసేసి పొటాష్ ఇలాంటివి వాడకుండా వేస్తే మాత్రం లో గ్రేడ్ వచ్చి అంత మార్కెటింగ్ లేకుండా పోతుంది. అలాగే పొగాకు రైతులకి ఈ సంవత్సరము ఎరువులు అన్ని సవ్యంగా ఇవ్వటం జరిగింది. అలాగే రైతులకి గత 2 సంవత్సరాలు కూడా ఎక్కువ ఎంత అధికంగా పండించినా కానీ పెనాల్టీ లేకుండా అమ్మించాము. అట్లాగే పొగాకు బోర్డు రైతులకి ఏమేం చేయాలో ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నాం. అంటే పెనాల్టీలు వేయలేదు, ప్లస్ దీనికి ఎంత అయితే అధికంగా పండించినా కానీ అధిక మొత్తం అమ్మేయటం జరిగింది. అలాగే ఏదైతే స్క్రాప్ అండ్ బిట్స్ సోర కూడా బోర్డులోనే పెట్టడం జరిగింది. అలాగే ఎరువులు కూడా టైంకి అందించడం జరిగింది. అలాగే గ్రోయర్ వెల్ఫేర్ ఫండ్ కానీ ఇన్సూరెన్స్లు కానీ ప్రతి ఒక్కరు కూడా రైతుకి ఏమేమి అడిగారో ప్రతి ఒక్కరు కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా రైతులు మంచి పంట పండించి మంచి లాభాలు గడించాలని కోరుకుంటున్నాను.